హలో యూట్యూబ్ ఫ్యామిలీ, ఎంత మంచి వీడియోని నేను ఎలా మిస్ అయ్యానో నాకు అర్థం కావట్లేదు. ఈ వీడియో తీసుకొని పోస్ట్ చేయడం మర్చిపోయాను. గ్యాలరీ చెక్ చేస్తుంటే అమ్మవారు కనిపించేసరికి సడన్గా చాలా ఫీల్ అయ్యాను. ఎందుకంటే చాలా ఇష్టంగా చాలా విషయాలు తెలుసుకొని మరీ తీసుకున్నా, కానీ తెలుసుకున్న విషయాలన్నీ మర్చిపోయాను. ఇది మన రంపచోడవరం మారేడుమిల్లి వెళ్తూ ఉంటారు కదా ట్రిప్లు. సో స్టార్టింగే మనకి బాపనమ్మ తల్లి టెంపుల్ అయితే మనకి దర్శించుకుని వెళ్తారు. అది సెంటిమెంటు, ఎవరైనా సరే అక్కడ కొబ్బరికాయ కొట్టుకుని దండం పెట్టుకుని వెళ్తారు. చాలా పవర్ఫుల్ దేవత ఇవిడి. మనకి ఊర్లో ఉంటారు కదా గ్రామ దేవతలు, అట్లా మనం మారేడుమిల్లి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళి దండం పెట్టుకుని వెళ్ళాలి. చాలామంది వస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఒక్క విషయం నచ్చలేదు నాకు. అంతా ఓకే, ఎంట్రన్స్ ఫీజు కూడా పది రూపాయలు తీసుకున్నారు. కానీ లోపల అమ్మవారిని పాదాలు తాకించడానికి చిన్నపిల్లలకి ఫైవ్ హండ్రెడ్. అమ్మవారు ఉన్నారు కదా, ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ పాపల్ని పిల్లల్ని అమ్మవారు కాళ్ళ దగ్గర పెట్టి ఇవ్వడానికి, జస్ట్ అట్లా తాకించి ఇవ్వడానికి ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటున్నారు. అదే కొంచెం బ్యాడ్ అనిపించింది. మొత్తానికి మళ్ళీ మన రంప దగ్గర వెంకటేశ్వర స్వామి టెంపుల్ చాలా అంటే చాలా బాగుంటుంది అని అందరూ అనుకోవడం తప్పించి నేను కూడా వెళ్ళలేదు. సరే ఇప్పుడు టెంపుల్ పర్పస్లోనే కదా తిరుగుతున్నాను కదా అని మన బాపనమ్మ తల్లి టెంపుల్ దగ్గరికి వెళ్ళొచ్చిన తర్వాత ఇది రంపచోడవరం దగ్గరలో, రంపచోడవరానికి దీనికి ఒక ఐదు కిలోమీటర్ల దూరం అనుకుంటా అంతే. సో అంత దగ్గరలోని టెంపుల్ అయితే ఉంటుంది. చూడడానికి చాలా విశాలంగా ఉంది. ఆ ఫస్ట్ ఫీల్ చూడగానే తిరుపతి ఆ ఫీల్ అయితే వచ్చింది. మొత్తం గ్రీనిష్ గ్రీనిష్గా చాలా అంటే చాలా, అసలు ఇంత లోపలికి ఇంత మంచి టెంపుల్ కట్టాలని వాళ్ళకి ఎందుకు అనిపించిందో మరి. లోపలికి వెళ్ళి చూస్తే నాకు అసలు మాటలు లేవు, మీరే చూడండి. కానీ మేము వెళ్ళే టైము కొంచెం బ్యాడ్, వన్ అయిపోయింది అక్కడికి వెళ్ళేసరికి. అప్పటికే పూజారి గారు వెళ్ళిపోవడానికి స్టార్ట్ అవుతున్నారంట. అక్కడ ఒక ఆవిడ వచ్చి తొందరగా వెళ్ళండి, ఆల్రెడీ గుడి క్లోజ్ చేస్తున్నారు అన్నారు. కానీ ఎంత ఎండగా ఉందంటే చెప్పులు లేకుండా నడుస్తుంటే కాళ్ళు అయితే విపరీతంగా మండుతున్నాయి. అట్లనే కోతులు కూడా మా చేతిలో ఏమున్నా సరే లాక్కోవడానికైతే చాలా ప్రయత్నిస్తున్నాయి. పెద్ద పెద్ద కోతులు ఉన్నాయి. లోపలికి వెళ్ళగానే అసలు ఆ గజస్తంభం చూడగానే ఆ ఫీల్ అయితే భలే అనిపించింది. ఇంత మంచి టెంపుల్ ఊరికి లోపల కట్టారు. పెద్దగా ఫ్లోటింగ్ లేదు, అంటే చాలామంది తక్కువ మన హాలిడేస్ టైంలో వస్తారు తప్పించి ఇక్కడికి అంత పనిమాలగా వచ్చిన వాళ్ళు ఎవరు ఉండరేమో అనుకుంటున్నా. బ్యాడ్ లక్ ఏంటంటే ఫోన్లతో వీడియోస్ తీయకూడదట.
ఎక్కువ ఫ్లోటింగ్ లేక వాచ్‌మెన్ మమ్మల్ని చూడక ఏదో కొంచెం తప్పించుకున్నాను. మొత్తానికి అక్కడ వెంకటేశ్వర స్వామి లోపల వీడియో తీయడానికి అవ్వలేదు. ఆయన్నైతే దర్శించుకోవడం. మళ్ళా మనం రంప అయితే వచ్చేసాను. ఇక్కడ మా చెల్లి వాళ్ళు ఉంటున్నారు. సో ఇక్కడే వర్క్ మా మరిది గారు వాళ్ళదిని. సో వాళ్ళ దగ్గరికి అయితే వచ్చాము. అక్కడి నుంచి వాళ్ళ వర్క్ చేసే దగ్గర పక్కనే రెస్టారెంటు. ఫుడ్ చాలా బాగుంటుందట. చాలా రోజులు అవుతుంది నేను ఈ కబాబ్స్ని, మన చికెన్ కాళ్ళు ఉంటాయి కదా, కాళ్ళతో ఫ్రై ఎప్పుడైనా తిన్నారా? నేను తిన్నా ఒక పది సంవత్సరాలు అవుతుంది అనుకుంటా, పదో పన్నెండు సంవత్సరాలు అయిపోద్ది. తాడేపల్లిగూడెంలో స్టార్టింగ్ ఎప్పుడో నేను చిన్నపిల్లగా ఉన్నప్పుడు మా బాబాయ్ ఒకసారి తీసుకొచ్చారు ఈ కాళ్ళతోని పకోడీ వేస్తే బాగుంటుందని. మళ్ళా ఇన్ని సంవత్సరాలకి ఈ రెస్టారెంట్ బయట చూశాను. హోటల్ చూడడానికి సింపుల్గా ఉంది, అట్లనే చాలా నీట్గా ఉంది. సో అక్కడ ఫుడ్ కోసం అడుగుతుంటే మేము అడిగే ఫుడ్లో చికెన్ ఒకటే ఉంది. తినే మా మరిది, మరిది అనాలో తమ్ముడు అనాలో, మా అందరిది ఒక one year two years difference అంతే, మేమంతా ఈక్వల్గానే ఉంటాము. సో అట్లనే వదిన మరిది ఇలాంటి సెంటిమెంట్ ఏం కాదు. ఇంకా వాళ్ళ ఇంట్లో అక్కని ఎలా చూసుకుంటారో అట్లనే క్లోజ్గా మూవ్ అవుతాం అందరముని. ఇక్కడ కట్ట అంటే ఇది ఓన్లీ కొవ్వుతోనే చేశారు. మేక మాంసం ఉంటుంది కదా, ఆ కొవ్వుతో వెజిటేబుల్స్ అంటే ఆనపకాయ, గుమ్మడికాయ, ములక్కాడ, వంకాయ వేసి కట్ట కింద చేశారు. పెరుగు చట్నీ ఒకటి ఇచ్చారు. మటన్ చెప్పుకున్నాం కానీ మేము వెళ్ళేది ఎక్కువ మంది, అంత మటన్ లేదంట. సో ఎక్కువ లేదండి, చికెన్ ఉంది అని అన్నారు. సరే ఇంక అందరం ఒకేలా తింటే బాగుంటుంది కదా, ఒకళ్ళు ఒకలా తింటే ఒకళ్ళు ఒకలా తినడం ఎందుకులే అని మొత్తానికి చికెన్ అయితే చెప్పుకున్నా. తిన్న ఫుడ్ మీద ఎప్పుడు మనం అబద్ధం ఆడరాదు. టేస్ట్ అయితే మాత్రం ఎంత బాగుందంటే చూడడానికి సింపుల్గా అనిపిస్తుంది కానీ ఇది హోటలు టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంది. అంత బాగుంది. నేను బయట తినేదే చాలా తక్కువ. అలాంటి ఫుడ్లో మళ్ళీ ఇష్టంగా తిన్నానంటే ఈ ఫుడ్డే. మన రంపచోడవరం స్టార్టింగే ఉంటుంది హోటల్ ఇది. దీన్ని దాటుకునే వెళ్ళాలి మనం. స్టార్టింగ్ మనం దీన్ని దాటుకునే మనం లోపలికి అనేది వెళ్ళాలి. మీరు ఎవరైనా కనుక రంప వెళ్ళే వాళ్ళు ఉంటే కనుక ఒక్కసారి ట్రై చేయండి. కట్ట కూడా చాలా బాగుంది. మొత్తానికి అక్కడ ఫుడ్ కార్యక్రమంలో అయితే కాసేపు కూర్చొని సరదాగా మాట్లాడుకుని తిని, పక్కన శివాలయం ఉందట మన రం రంపచోడవరం వాటర్ ఫాల్స్ దగ్గర. ఇక్కడ శివుడిది శివాలయం ఉంది. గత పదమూడు సంవత్సరాలు అవుతుందనుకుంటా ఇది. కానీ ఫ్లోటింగ్ లేదు అసలు.
ఎట్లా ఉన్నా పాడుపడిపోయిన గుళ్ళ ఉంది. ఇక్కడే ఉంటుందంట ఈ బామ్మ. నేను చేసే మిస్టేక్ ఏంటంటే మైకు నా దగ్గరున్న ఈ స్పీకర్ పనిచేస్తుందేమో అనుకుని ఆన్లో పెట్టుకున్నా. సో అప్పటికే ఆ ప్రాబ్లం ఉందన్న విషయం నేను గెస్ చేసుకోలేకపోయాను. పాపం ఈవిడ ఎంత మంచిగా మాట్లాడుతుందంటే, అంటే చాలామంది యూట్యూబర్స్ వచ్చి ఆవిడని అడిగి ఇక్కడ ఏంటి ఏంది కట్ట అని అడుగుతున్నారట. సో దీనికోసం నాకు పెద్దగా తెలియదు కదా, ఈవిడ మాటల రూపంలో మీకు అందించవచ్చు కదా అన్న ఆశతో నేను మొత్తం ఆవిడ మాట్లాడే మాటలన్నీ రికార్డ్ చేస్తున్నా అనుకున్నా. మొత్తానికి అంతా ఫెయిల్. నెక్స్ట్ మళ్ళీ ట్రై చేస్తాను వెళ్ళి మాట్లాడడానికి. మొత్తానికి వాటర్ ఫాల్స్ అయితే చూపించలేదు, మన షార్ట్ వీడియోలో ఉంది కాబట్టి.